శ్రీధర్, పారిజాతం అంతా కలిసి. అయితే మొత్తం కూడా పారిజాతం ఇంకా జ్యోత్స్న మొత్తము అది నాకెందుకో డౌట్గా ఉంది, ఈ పెళ్లి జరుగుతుందేమో అని అనుమానంగా ఉంది జ్యోత్స్న అనగానే, నువ్వు ఆపు గ్రాని, ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటావు, నాకు సపోర్టివ్గా ఒక్క మాట కూడా మాట్లాడవా, నువ్వు సైలెంట్గా ఉండు చాలు, అంతా నేను చూసుకుంటాను అంటూ ఇక సుమిత్రని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. అలా రెచ్చగొట్టి జ్యోత్స్న ఇంకా దీపం మీద ఇంకా ఇంకా కోపం పెంచేలాగా మాటలైతే మాట్లాడుతుంది. ఇక దాంతో సుమిత్రకి దీపం మీద ఇంకాస్త కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక ఆ తర్వాత మనసు చంపుకొని నా మనసుని ముక్కలు చేసుకొని ఇలా ఈ ఇంత దరిద్రమైన స్థితిలో నేను పెళ్లి జరిపిస్తానని అస్సలు అనుకోలేదు అంటూ దీప మనసునైతే ముక్కలు చేసేస్తుంది. ఒకవైపు శ్రీధర్ మామయ్య పెళ్లి జరగకుండా చేస్తానని వీళ్ళతో కలిసి నాటకాలాడుతున్నాడు. అమ్మ మనసు మార్చి అసలు అమ్మ మనసు ఎక్కడ నాకు పాజిటివ్గా మారిపోతుందని ఈ జ్యోత్స్న చేసే ఆగడాలు అంతా ఇంత కావు. ఇన్ని పరిస్థితుల మధ్య ఈ పెళ్లి జరుగుతుందా, బావ ఈ పెళ్లిని ఎలా జరిపిస్తాడు అంటూ ఇక వెంటనే ఎలాగైనా బావకి ఈ విషయం చెప్పాలి అని అనుకుంటుంది. ఆ తర్వాత అనుకోకుండా కార్తికే శ్రీధర్ గురించి మొత్తం తెలిసిపోతుంది. ఆ తర్వాత వెంటనే దీప వచ్చి, బావ నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి బావ అనగానే, మా నాన్న గురించేనా అనగానే, అంటే మామయ్య గారి గురించి నీకు తెలిసిపోయిందా బావా అనగానే, నాకంతా తెలిసింది, ఆయన ఆ మనిషి మారుతాడు, మంచిగా మారి ఆ పెళ్లి జరిపిస్తాడు అనుకున్నాను. అయినా నా ఆలోచన మూర్ఖత్వం, ఆయన గురించి అంతా తెలిసి కూడా నేను ఇంత తేలిగ్గా ఎలా నమ్ముతానని అనుకున్నావు అంటే ఒక అందుకు నమ్మాను, కానీ ఈ పెళ్లి తనంతట తానే జరిపించేలాగా దీపతో మాట్లాడుతుండగా కార్తిక్ దీపల మాటలైతే జ్యోత్స్న వినేసి ఇంకాస్త గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. గ్రానీ, నాకు ఎందుకో శ్రీధర్ మామయ్య మీద నమ్మకం లేదు. ఎందుకంటే బావ చాలా పంతం పట్టి ఉన్నాడు. బావ అనుకున్నాడంటే ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. వాళ్ళని తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసేసి చాలా మొత్తం కూడా మార్చేస్తాడు. బావని నమ్మడానికి వీల్లేదు. అలాగే బావ చెప్పిన దాన్ని బట్టి మా మామయ్య కూడా మారిపోతాడు. అలాంటప్పుడు మనము శ్రీధర్ మామయ్యని నమ్మడానికి వీల్లేదు. ఆ మామయ్య కూడా అంతే, ఎప్పుడు ఎవరు కొంచెం సెంటిమెంట్ డైలాగులు కొట్టినా వాళ్ళ వైపు మళ్ళీపోతాడు. అనుకోకుండా మనకి లాస్ట్ మూమెంట్లో ట్విస్ట్ ఇస్తాడని నాకు భయంగా ఉంది. ఈ పెళ్లి శ్రీధర్ మామయ్య ద్వారానే ఆపాలి అంటే నాకు ఒక ఐడియా ఉంది అని చెప్పేసి పారిజాతంకైతే చెప్తుంది. అయినా నీకు చెప్పడం వేస్ట్ గ్రాని, నువ్వు అంతా మొత్తం టామ్ టామ్ చేసేస్తావు అనగానే, నేనెందుకు అలా చేస్తానే, ముందు ఈ పెళ్ళి ఎలా ఆపాలో తెలియక నాకు చాలా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అయినా ఏం చేయాలి ఏం చేయాలి అంటూ అనుకుంటూ ఉండగా, అయితే ఈ విషయం ఎప్పుడు ఎక్కడ పొరపాటున కూడా నీ నోటు నుంచి రావద్దు, పెళ్ళి అయ్యే వరకు నోరు మూసుకొని ఉండాలి. ఈ పెళ్ళి చెడిపోతుంది అని వాళ్ళు చెడిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి నుంచి బయటికి కాలు పెట్టిన తర్వాతే నువ్వు నోరు తెరవాలి అని అనగానే, అలాగనే అలాగే అంటూ గ్రానీ అంటుంది. ఇక తర్వాత జ్యోత్స్న శ్రీధర్ మామయ్య మనకు ఎప్పటికైనా హ్యాండ్ ఇస్తాడు, అయినా అలాంటి వాడిని నమ్మడానికి వీల్లేదు, కాబట్టి నా ప్రయత్నంలో నేనున్నాను, కానీ ఈ పెళ్లి ఆగడానికి కారణం శ్రీధర్ మామయ్యే కావాలి, ఆ అనుమానం మన మీద ఏ మాత్రం రాకూడదు అని ఇక శ్రీధర్ని మెట్ల మీద నుంచి తోసేయాలని ప్లాన్ చేసేస్తూ ఉంది. అయితే మరి కాదే అది అనగానే నాకు తెలుసు గ్రాని, శ్రీధర్ మామయ్య కింద పడిపోతే ఈ పెళ్ళి ఆగిపోతుందా అని అంటావు అంతేనా? శ్రీధర్ మామయ్య కన్యాదానం స్వీకరించాలి, శ్రీధర్ మామయ్య అన్నీ మనకు ఫేవర్గా ఉండేలా చెయ్యడు కాబట్టి ఆ కన్యాదానం స్వీకరించాలి అంటే శ్రీధర్ మామయ్య హెల్తీగా ఉండాలి. కానీ శ్రీధర్ మామయ్య నేను చేసే పనికి హాస్పిటల్ పాలవుతాడు, అసలు తిరిగి కోలుకుంటాడో కోలుకోడో కూడా తెలియదు, అలాగే బ్రతుకుంటాడో చస్తాడో కూడా తెలియదు. మనకు ఒక రకంగా అడ్డు తొలగిపోతుంది, ఈ ఇంటికి పట్టిన శని కూడా వదిలిపోతుంది. అందుకని ఒక్క దెబ్బతో నాకు అడ్డు ఉన్న వాళ్ళందరినీ తొలగించుకుంటాను అని చెప్పేసి ఈ ఇంటికి నేనే వారసురాల్ని కావాలి, నా తల్లికి నేను మాత్రమే కూతురుగా ఉండాలి, నా తల్లి నా పెళ్లి జరిపించాలి, అది కూడా బావతో అంటూ ఇక ఇవన్నీ కూడా అడ్డు తొలగిపోతాయి అని చెప్పేసి తనైతే చాలా సంతోషపడుతుంది. అదంతా విన్న శ్రీధర్ ఒకసారిగా షాక్ అయిపోతాడు. చూసావు కదా నాన్న, నువ్వు ఇలాంటి వాళ్ళక సహాయం చేయాలనుకున్నావు, నీ మంచి కోరి నీకోసం అనుక్షణం తపన పడే దీపను నువ్వు దూరం పెట్టాలనుకున్నావు. ఈ ఎలాగైనా ఎంతమందిని చంపైనా ఈ పెళ్లి జరిపించకుండా ఉండాలని, ఈ పెళ్లిని ఆపాలని, ఆఖరికి నువ్వు వాళ్ళకి సహాయం చేస్తా అన్నా నిన్ను చంపాలనుకుంది. అలాంటి మనిషి కోసం నువ్వు ఇన్నాళ్ళు తాపత్రయపడుతున్నావు, అలాంటి దాన్ని నాకు భార్యగా చేయాలనుకుంటున్నావు, ఏంటి మాస్టర్ ఇది అంటూ ఇక కార్తీక్ అయితే శ్రీధర్ని అలా చేసేస్తాడు. ఇక తర్వాత శ్రీధర్ని కాపాడుకుంటూ ఇంటిలపాదిని కాపాడుకుంటూ అసలు ఈ పెళ్లి ఎలా ఆపాలని ప్రయత్నిస్తున్న జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలని గట్టిగా ఫిక్స్ అయిపోతాడు శ్రీధర్. ఆ తర్వాత ఆ పెళ్లి జరిగే టైంకి శ్రీధర్ని మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కడికి వెళ్లకుండా కనిపెట్టుకుని ఉండమని దీపతో చెప్తాడు. ఇక దాంతో శ్రీధర్ ఎక్కడికి వెళ్లకుండా బుద్ధిమంతుల్లాగా ఉండిపోతాడు. ఇక శ్రీధర్ దగ్గరుండి దీప కార్తిక్ల పెళ్ళి అయితే జరిపిస్తాడు. ఇక తర్వాత శ్రీధర్ ఇంకా రెస్పాన్సిబుల్గా మాట్లాడి మళ్ళీ జ్యోత్స్నకి మంచి సంబంధం తీసుకొచ్చానని, అలాగే జ్యోత్స్న విషయంలో ఇవన్నీ జరిగినందుకు వీళ్ళందరి గురించి నేను అంటే నేను చేసిన తప్పుకి నా భార్య పిల్లల్ని శిక్షించొద్దు మామయ్య గారు, నిజంగా తప్పు చేసింది నేను, నన్ను మీరు క్షమించండి, నన్ను మీరు శిక్షించండి, అంతేకాని నా భార్య ఏ తప్పు చేయలేదు, తనని పుట్టింటి నుంచి దూరం చేయొద్దు, నిజంకి నేను చేసింది చాలా తప్పు, క్షమించరాని తప్పు, నేను అర్థం చేసుకోగలను, కానీ ఆ శిక్ష ఏదో నేనే అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను కావాలంటే ఇంటి నుంచి గెంటేయండి, కానీ నా కొడుకుని కోడల్ని నా భార్యని ఇంటి నుంచి గెంటేయొద్దు, నా భార్యకి ఇంట్లో స్థానం ఇవ్వండి మామయ్య గారు అంటూ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతాడు శ్రీధర్. ఇక శ్రీధర్లో వచ్చిన మార్పును చూసి ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతారు పారిజాతం. ఇంకా కార్తీక్ గురించి కాంచన గురించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు శివనారాయణ.
ఇక ఈ ఇంట్లో నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరని, ఇక్కడే ఉంటారని ఇక గుండె పగిలే నిజమైతే చెప్పేస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా చాలా షాక్లో కుప్పకూలిపోతారు పారిజాతం, జ్యోత్స్న. శ్రీధర్ ఇచ్చిన షాక్తో కోలుకోలేని దెబ్బ పడుతుంది జ్యోత్స్నకి. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఈ విధంగా శ్రీధర్లో మార్పు వచ్చి జ్యోత్స్న పారిజాతంలకి బుద్ధి చెప్పాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే శ్రీధర్ వల్ల ఆ రెండు కుటుంబాలు ఒకటి కావాలనుకునే వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.